హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక భారీగా జీతాల పెంపు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పుర ఇంజనీరింగ్ కార్మికుల జీతాల పెంపు. పట్టణ స్థానిక సంస్థల్లో పొరుగు సేవల కింద పనిచేస్తున్న ఇంజనీరింగ్ కార్మికుల జీతాలను ప్రభుత్వం పెంచింది. పద్నాలుగు వేల మందికి పైగా కార్మికులకు ప్రస్తుతం చెల్లిస్తున్న జీతాల్లో ఒక్కొక్కరికి మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల వరకు పెంపు ఉంటుందని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ సోమవారం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. వేతనాలు పెంచాలని రాష్ట్రంలో పలుచోట్ల ఇంజనీరింగ్ కార్మికులు సమ్మె చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మంత్రుల కమిటీ సిఫార్సుల మేరకు కేటగిరీ వన్ పరిధిలోని కార్మికులకు ప్రస్తుతం చెల్లిస్తున్న వేతనం ఇరవై ఒక్క వేల ఐదు వందల నుంచి ఇరవై నాలుగు వేల ఐదు వందలకు, కేటగిరీ టూలో పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఒక్క వేల ఐదు వందలకు, ఇక కేటగిరీ త్రీలో పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలకు పెంచుతున్నట్లు పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు.